అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజైతే నా పూజ కంప్లీట్ అయిపోయింది. చూసారా, పత్రి అయితే నేను వినాయకుడిని దర్శించుకోండి, అందరూ దండం పెట్టుకోండి. చూపాను. ఈరోజైతే నేనైతే ఈ పత్రి ఎక్కడ తెచ్చానో మీతోటి షేర్ చేద్దామని వీడియో తీస్తున్నాను. మాకు ఒక చిన్న ఇల్లు ఉంది ఊరవతల. అక్కడ మేము మారేడు దళం, బిల్వపత్రాలు అవి ఇవి అన్నీ వేసుకున్నాము చెట్లు. ఎప్పుడన్నా ఏమన్నా కావాలి మారేడు దళాలంటే నేను అక్కడ మా ఇంటికాడికి పోయి కోసుకొచ్చుకుంటాను. నాకు ఇంట్లో శివలింగం ఉంది, అందువల్ల నేను మారేడు చెట్టు వేసుకొని ఎప్పుడన్నా మారేడు దళాలు కావాలంటే మటుకి ఫ్రెష్గా అక్కడి నుంచి ఆకులు కోసుకొచ్చుకుంటాను. అలాగే అక్కడ మా ఇంటికాడ చెట్లు అన్నీ ఎక్కువగా ఉంటాయి. మామిడాకులు, అలా దర్భ పూలు, ఇలా అన్నీ చాలా రకాల తెల్ల జిల్లేడు, ఇవన్నీ మా ఇంటికాడ అయితే కోసుకొని వచ్చాను నేను. మీ అందరూ ఎలా చేసుకున్నారు? అందరూ పండగ బాగా చేసుకొని అందరూ సంతోషంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుంటేనే మేము బాగుంటాం. నా శారీ ఎలా ఉంది? ఈ శారీ అయితే మా వారు నాకు పుట్టినరోజు నాడు తెచ్చాడు, కట్టుకోవడానికి కుదరలేదు. ఇంకా ఈరోజు వినాయక చవితి రోజు కట్టుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఓకే, బాయ్ అందరికీ. చూసారా, బుజ్జి గణపయ్య, మట్టి గణపయ్యనే నేను పెట్టుకున్నాము. ఇది వేరుకైతే కలర్స్ వేసిన వినాయకుడిని తెచ్చుకునే వాళ్ళం. మా వారు ఒకటే అన్నాడు, ప్రకృతికి విడ్డూరంగా ఏది చెయ్యొద్దు, ప్రకృతికి సంబంధించి మనం మట్టి గణపయ్యనే పెట్టుకున్నాడు. మట్టి గణపయ్యని తీసుకొచ్చాము. చూసారా, బుజ్జి గణపయ్య ముందు బుజ్జి లడ్డు. మేము ఎప్పుడు లడ్డు అయితే కంపల్సరీ తెస్తాము. మాకు తోచిన ఊరికి చేస్తాను పూజ అయితే. అంత పంతుల్ని పెట్టి పూజారిని ఇది వేరుకి పిలిచేవాళ్ళం. ఈ మధ్య అయితే పూజారి గారు కుదరట్లేదు అని అంటున్నాడు, అందుకని మేమే పూజా కార్యక్రమం చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ మట్టి గణపయ్యని పెట్టుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. ఏదైనా తప్పు ఉంటే క్షమించి మన్నించండి. మట్టి గణపయ్య అయితే మన ప్రకృతి కూడా ఎంతో ఇష్టంగా తీసుకుంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ మట్టి గణపయ్యనే పూజించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇంకో వచ్చేసి గణేషుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలనుకుంటున్నాను. ఇంకా అందరూ పూజ అయిపోయినాక గణేషుని కానీ వినాయకుడి కాడ వేసిన అక్షంతలు అందరూ తీసుకొని ప్రతి ఒక్కరూ ఆ అక్షంతలు మీ నెత్తి మీద అయితే వేయించుకోండి మీ ఇంట్లో పెద్దవాళ్ళ చేత. సాయంత్రం చంద్రుడు వచ్చేలోపు మనం వినాయకుడి కాడ పూజ చేసిన అక్షంతలు అయితే మనం వేసుకోవాలి. లేకపోతే నీలాపు నిందలు పడతారు అని అంటారు కదా. కంపల్సరీ అందరూ పూజ అయిపోయినాక అక్షంతలు అయితే వేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.